అలాగే రోగాల రోగాలు ఇవ్వాలి అన్నా తిరిగి వెనక్కి తీసుకోవాలి అన్నా కుజుని యొక్క అనుగ్రహం కావాలి. వీరి అధిదేవత పృథివీ అని చెప్పి చెప్పుకున్నాం. ఈ పృథివీ ఈ పృథివీకి సంబంధించినటువంటి ఎటువంటి విషయాలలో అయినా సత్ఫలితాలు పొందాలి అన్నా కుజుని యొక్క అనుగ్రహం కావాలి. అంటే ఒక గృహ నిర్మాణం కావచ్చు, రియల్ ఎస్టేట్ కావచ్చు, వ్యవసాయం కావచ్చు, భూమి కొనుగోలు చేయాలి అన్నా ఆ భూమి మనకి అనుకూలించాలి అన్నా కుజుని యొక్క అనుగ్రహం కావాలి. అలాగే పురుషులకి వివాహ కారకుడు, సంతాన కారకుడు కూడా కుజుడే అవుతాడు. అందుకని బుధ హోమం చ కారయేత్ బుధ హోమం ప్రవక్ష్యామి మమ సహకుటుంబస్య బుద్ధిపీడ ఉపశాంతయే ప్రియంగు ప్రియంగు కళికా శ్యామం రూపేణ ప్రతిమం బుధం సౌమ్యం సౌమ్య గుణోపేతం తం బుధం ప్రణమామ్యహం. వీరికి అధిదేవత వచ్చేసరికి శ్రీ మహావిష్ణువు అండి. అలాగే ప్రత్యధిదేవత వచ్చేసరికి నారాయణుడు. అలాగే వీరికి అధిష్టాన దేవత వచ్చేసరికి సాక్షాత్తు శ్రీ మహావిష్ణువే. వీరి ఇద్దరి అనుగ్రహం ఉన్న బుధుని యొక్క అనుగ్రహం మనకి మన కుటుంబానికి పరిపూర్ణంగా ఉన్నట్లే. అతి ముఖ్యముగా వృత్తి కారకులు బుధుడు, అంటే ఉద్యోగం కావచ్చు, వ్యాపారం కావచ్చు, వీటి అన్నిటిలో కూడా సత్ఫలితాలు పొందాలి అన్నా, అత్యున్నత స్థాయికి ఎదగాలి అన్నా బుద్ధి కుశలత కావాలి. ఈ బుద్ధి కుశలతకి సంబంధికృతమైనటువంటి అధిష్టానం బుధుని యొక్క ఆధీనంలో ఉంటుంది. అలాగే ఎటువంటి శుభ ఫలితాలు ఇవ్వాలన్నా శుభగ్రహాలు అత్యున్నత స్థాయికి అందేలా ఈ కార్యక్రమం జరిగేంత వరకు కూడా బుధగ్రహాయ ఇదం నమమ అనుకుంటూ ఈ కార్యక్రమాన్ని చూస్తున్నాను. ఓం ఉద్బుద్ధ్య స్వాగ్నే ప్రతిజాగృత్య నమష్టాపూర్తే పునః కృణ్వగ్రస్వా భద్రంగివాన్ మన్వాదాకం సీతో ఇద్మేత స్వాహ. ఉద్బుద్ధ్య స్వాగ్నే ప్రతిజాగృత్య నమష్టాపూర్తే సంసృయథ మగింజా పునః కృణ్వగ్రస్వా పితరంగివాన్ మన్వాదాకం సీతో ఇదంతమేతగ్ర స్వాహ. ఉద్బుద్ధ్య స్వాగ్నే ప్రతిజాగృత్య నమష్టాపూర్తే సంసృయథ మగింజా పునః కృణ్వగ్రస్వా పితరంగివాన్ మన్వాదాకం సీతో ఇదమేతగ్ర స్వాహ. ఉద్బుద్ధ్య స్వాగ్నే ప్రతిజాగృత్య నమష్టాపూర్తే సంసృయథ మగింజా పునః కృణ్వగ్రస్వా పితరంగివాన్ మన్వాదాకం సీతో ఇదంతమేతగ్ర స్వాహ. ఉద్బుద్ధ్య స్వాగ్నే ప్రతిజాగృత్య నమష్టాపూర్తే సకం యథా మగించ పునః కృణ్వగ్రస్వా పితరంగివాన్ మన్వాదాకం సేత్వ ఇందమేతగ్ర స్వాహ. ఉద్బుద్ధి స్వాగ్నే ప్రతిజాగృహ్య నమష్టాపూర్తే సకం యథా మగించ పునః కృణ్వగ్రస్వా పితరంగివాన్ మన్వాదాకం సేత్వ ఇందమేతగ్ర స్వాహ. ఉద్బుద్ధ్య స్వాగ్నే ప్రతిజాగృహ్య నమష్టాపూర్తే సకం యథా మగించ పునః కృణ్వగ్రస్వా పితరంగివాన్ మన్వాదాకం సేత్వ ఇందమేతగ్ర స్వాహ. ఉద్బుద్ధ్య స్వాగ్నే ప్రతిజాగృహ్య నమష్టాపూర్తే సకం యథా మగించ పునః కృణ్వగ్రస్వా పితరంగివాన్ మన్వాదాకం సేత్వ ఇందమేతగ్ర స్వాహ. ఉద్బుద్ధ్య.
స్వానే ప్రతిజాగృహ్యేన మిష్టా పూర్తే సకం యథా ముఖించ పునః కృణ్వగస్వా పితరం యువానమన్వాదాగం సేత్వైతంతమేతగ్స్వాహ ఉద్బుద్ధ్యస్వాగ్నే ప్రతిజాగృహ్యేన మిష్టా పూర్తే సకం యథా ముఖించ పునః కృణ్వగ్స్వా పితరం యువానమన్వాదాగం సేత్వైతంతమేతగ్స్వాహ ఇదం విష్ణుర్విచక్రమే త్రేధానతేపదం సమూఢమస్కి భాగం సురే స్వాహ సహస్రశీర్షా పురుష సహస్రాక్ష సహస్రపాద సభూమిం విశ్వతో వృత్వాత్యదుష్టదశాంగులగ్స్వాహ దేవతా ప్రత్యధిదేవతా సహిత బుధగ్రహాయ ఇదం న మమ. ఇదం విష్ణుర్విచక్రమే త్రిధానతేపదం సమూఢమస్కి భాగం సురే విష్ణుర్ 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 విష్ణుః శివగోత్రోద్భవస్య షైక్ సిందాని బేగం నామధేయస్య షైక్ తోషక్ అహ్మద్ నామధేయస్య షైక్ గోత్రోద్భవస్య అదాం షఫీ షైక్ నామధేయస్య షేక్ నజియా నామధేయవత్యాः సహ కుటుంబానాం ఆయుష్యాభివృద్ధ్యర్థం మౌజికల గోత్రోద్భవస్య అదలకం శెట్టి దేవి నాగార్జున నామధేయస్య మీనరాశో ఉత్తరాభాద్రా నక్షత్రే జాతస్య యజమానస్య మాతుః సుశీలా నామధేయవత్యాः సహ కుటుంబానాం ఆయుష్యాభివృద్ధ్యర్థం కౌండిన్య సగోత్రోద్భవస్య కిరణ్ కుమార శర్మ నామధేయస్య శ్వేతా నామధేయవత్యాः సహ కుటుంబానాం ఆయుష్యాభివృద్ధ్యర్థం కాశ్యప సగోత్రోద్భవస్య సాయి మోహన్ కశ్యప నామధేయస్య శాండిల్య సగోత్రోద్భవస్య శ్రీనివాసరావు నామధేయస్య ప్రసన్న నామధేయవత్యాः సహ కుటుంబానాం ఆయుష్యాభివృద్ధ్యర్థం కాశ్యప సగోత్రోద్భవస్య సాయి మోహన్ కశ్యప నామధేయస్య సహ కుటుంబానాం ఆయుష్యాభివృద్ధ్యర్థం మౌద్గల్య సగోత్రోద్భవస్య శరత్చంద్ర నామధేయస్య శ్రీవల్లి నామధేయవత్యాः సహ కుటుంబానాం ఆయుష్యాభివృద్ధ్యర్థం కౌండిన్య గోత్రోద్భవస్య శ్వేతా నామధేయవత్యాः సాయి భవానీ శంకర్ నామధేయస్య సహ కుటుంబానాం ఆయుష్యాభివృద్ధ్యర్థం ధనంజయ గోత్రోద్భవస్య డాక్టర్ డివిఆర్ రాజు నామధేయస్య దట్ల లావణ్య నామధేయవత్యాः సహ కుటుంబానాం ఆయుష్యాభివృద్ధ్యర్థం వాదుల సగోత్రోద్భవస్య వెంకట రవికుమార్ నామధేయస్య పురుషోత్తమ కార్తికేయ శాస్త్ర నామధేయస్య సహ కుటుంబానాం ఆయుష్యాభివృద్ధ్యర్థం దేవుని గోత్రోద్భవస్య బాలాజీ నామధేయస్య గిరిజా నామధేయవత్యాः సహ కుటుంబానాం ఆయుష్యాభివృద్ధ్యర్థం అంగిరస గోత్రోద్భవస్య అనురాధ నామధేయస్య కృష్ణ సిద్ధార్థ నామధేయస్య సహ కుటుంబానాం ఆయుష్యాభివృద్ధ్యర్థం దేవుని గోత్రోద్భవస్య వేతి రాజశ్రీ నామధేవత్యాः మానస శ్యామలా నామధేవత్యాः సహ కుటుంబానాం ఆయుష్యాభివృద్ధ్యర్థం అధిదేవత ప్రత్యధిదేవత సహిత ఆదిత్యాది నవగ్రహ దేవత సంపూర్ణ అనుగ్రహ కటాక్ష సిద్ధ్యర్థం. చెప్పండి అందరూ కూడా గురు అరిష్టేతు సంప్రాప్తే గురు హోమం చ కారయేత్ గురు హోమం ప్రవక్ష్యామి మమ సహకుటుంబస్య పుత్రపీడ ఉపశాంతయే దేవానాంచ ఋషీణాంచ గురుం కాంచన సన్నిభం బుద్ధిమంతం త్రిలోకేశం తం నమామి బృహస్పతిం. వీరికి అధిదేవత వచ్చేసరికి బ్రహ్మగారండి. అలాగే ప్రత్యధి దేవత వచ్చేసరికి ఇంద్రుల వారు. అలాగే వీరికి అధిష్టాన దేవత వచ్చేసరికి పరమేశ్వర స్వరూపమైనటువంటి ఆ దక్షిణామూర్తి స్వామి వారు. వీరి ముగ్గురి అనుగ్రహం ఉన్న బృహస్పతి గ్రహం యొక్క అనుగ్రహం మన మీద, మన కుటుంబం మీద పరిపూర్ణంగా ఉన్నట్లే. అతి ముఖ్యముగా తొమ్మిది గ్రహాలలో అతి శక్తివంతమైనటువంటి గ్రహం బృహస్పతి గ్రహం. అలాగే సకల శుభాలకి కారకం కూడా ఈ గ్రహమే వహిస్తుంది. ఏ స్థానంలో ఉన్నా కానీ శుభ ఫలితాలని మాత్రమే అందిస్తారు. అయితే వీరు ఎన్ని డిగ్రీలలో ఎంత బలంగా ఉన్నారు అనే దాని మీద అది ఆధారపడి ఉంటుంది. అలాగే మనం చేసుకునేటువంటి సత్ఫలితాల వల్ల ఆ గ్రహం యొక్క ప్రభావం అనేది పెరగవచ్చు.
అలాగే సకల విద్యలకి కారకులు బృహస్పతి గ్రహం. అలాగే ఉన్నత స్థాయి ఉద్యోగాలకి కానీ వ్యాపారాలకి కానీ కారకం వహించేది కూడా బృహస్పతి గ్రహమే. అందుకని వీరి అనుగ్రహం మనకి మన కుటుంబానికి పరిపూర్ణంగా ఉండాలి అని చెప్పి సకల విద్యా కారకుడైనటువంటి ఆ దక్షిణామూర్తి స్వామి వారి అనుగ్రహంతో బృహస్పతి గ్రహం యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా ఉండాలి అని చెప్పి నమస్కారం చేసుకుంటూ ఈ కార్యక్రమం చేసుకుందాం. ఈ కార్యక్రమం జరిగేంత వరకు కూడా బృహస్పతి గ్రహాయ ఇదం నమమ అనుకుంటూ ఈ కార్యక్రమాన్ని చూస్తూ ఉండండి. ఓం బృహస్పతే అధిగదర్యోర్హ ఆద్యుమద్భాతికృత మజ్జనేషు యద్దీత గచ్చవసప్త ప్రజా తదస్మా సదృణంధే చిత్రగస్వాహ బృహస్పతే అతి యదర్యోర్హ ఆద్యుమద్భాతికృత మజ్జనేషు యద్దీత గచ్చవసప్త ప్రజా తదస్మా సదృణంధే చిత్రగస్వాహ బృహస్పతే అతిగదర్యోర్హ ఆద్యుమద్భాతికృత మజ్జనేషు యద్దీత గచ్చవసప్త ప్రజా తదస్మా సదృణంధే చిత్రగస్వాహ బృహస్పతే అతిగదర్యోర్హ ఆద్యుమద్భాతికృత మజ్జనేషు యద్దీత గచ్చవసప్త ప్రజా తదస్మా సదృణంధే చిత్రగస్వాహ బృహస్పతే అతి యదర్యోర్హ ఆద్యుమద్భాతికృత మజ్జనేషు యద్దీత గచ్చవసప్త ప్రజా తదస్మా సదృణంధే చిత్రగస్వాహ బృహస్పతే అతి యదర్యో అర్హ ఆద్యమద్భాతికృత మజ్జనేషు యద్దీత గచ్చవసర్త ప్రజా తదస్మా సదృణంధే చిత్రగస్వాహ బృహస్పతే అతి యదర్యో అర్హ ఆద్యమద్భాతికృత మజ్జనేషు యద్దీత గచ్చవసర్త ప్రజా తదస్మా సదృణంధే చిత్రగస్వాహ బృహస్పతే అతి యదర్యో అర్హ ఆద్యమద్భాతికృత మజ్జనేషు యద్దీత గచ్చవసర్త ప్రజా తదస్మా సదృణంధే చిత్రగస్వాహ బృహస్పతే అతి యదర్యో అర్హ ఆద్యమద్భాతికృత మజ్జనేషు యద్దీత గచ్చవసర్త ప్రజా తదస్మా సదృణంధే చిత్రగస్వాహ బృహస్పతే అతి యదర్యో అర్హ ఆద్యమద్భాతికృత మజ్జనేషు యద్దీద యచ్చవసర్త ప్రజా తతదస్మా సదృణంధే చిత్రగస్వాహ బ్రహ్మజజ్ఞానం ప్రథమం పురస్తాదృశీమత సృజో వేన ఆవహ స బుద్ధ్రియా ఉపమాస్క విష్ఠా సదస్యో నమ సదస్య వివస్వాహ ఇంద్రం వో విష్ణుదస్పరిహవామహే దినేభ్యః అస్మాకమస్తు కేవల స్వాహ దేవతా ప్రత్యధిదేవతా సహిత బృహస్పతి గ్రహాయ ఇదం నమమ. చెప్పండి అందరూ కూడా. శుక్ర అరిష్టేతు సంప్రాప్తే శుక్ర హోమం చ కారయేత్ శుక్ర హోమం ప్రవక్ష్యామి మమ సహకుటుంబస్యాం భోగ సహిత పత్నీ పీడ ఉపశాంతయే హిమకుంద మృణాలాభం దైత్యానాం పరమం గురుం సర్వశాస్త్ర ప్రవక్తారం భార్గవం ప్రణమామ్యహం. వీరికి అధిదేవత వచ్చేసరికి ఇంద్రాణి దేవత అండి. అలాగే ప్రత్యధిదేవత వచ్చేసరికి ఇంద్ర మరుత్వుడు. అలాగే వీరికి అధిష్టాన దేవత వచ్చేసరికి సాక్షాత్తు రాజరాజేశ్వరి స్వరూపమైనటువంటి ఆ మహాలక్ష్మి అమ్మవారు. వీరి ముగ్గురి అనుగ్రహం ఉన్న సకల భోగాలకి కారకులైనటువంటి శుక్రుడు అనుగ్రహం మనకి మన కుటుంబానికి పరిపూర్ణంగా ఉన్నట్లే. అలాగే సకల భోగాలు అంటే డబ్బు కావచ్చు, నిద్ర సౌఖ్యం కావచ్చు, సంతాన సౌఖ్యం కావచ్చు, వస్త్ర సౌఖ్యం కావచ్చు, వాహన సౌఖ్యం కావచ్చు, ఆరోగ్య సౌఖ్యం కావచ్చు, సకల భోగాలకి కారకులు శుక్రుల వారే. అలాగే సంపూర్ణమైనటువంటి వైవాహిక జీవితానికి అనుగ్రహాన్ని ఇచ్చేది కూడా శుక్రుల వారే. స్త్రీలకి ముఖ్యంగా వివాహ కారకులు శుక్రుడు, అలాగే పురుషులకి కుజుడు అని చెప్పి చెప్పుకున్నాం. ఒక స్త్రీ యొక్క వైవాహిక జీవితం వివాహం అనంతరం ఎలా ఉండబోతోంది అనేది శుక్రుని యొక్క ఆధారంగా ఉంటుంది. అందుకని సకల భోగకారకుడైనటువంటి ఆ శుక్రుని అనుగ్రహం మనకి మన కుటుంబానికి పరిపూర్ణంగా ఉండాలి అని చెప్పి నమస్కారం చేసుకుంటూ ఈ యొక్క హోమాన్ని చేసుకుందాం. ఈ కార్యక్రమం జరిగేంత వరకు కూడా శుక్రగ్రహాయ ఇదం నమమ అనుకుంటే ఈ హోమాన్ని చూస్తుండండి. ఓం శుక్రం తే అన్యద్యజతంతే అన్యద్విశ్వరూపేహ నేద్యౌరివాసే విశ్వాహి మాయావసస్కధావో భద్రాతే పుష్ణహరాతిరస్తస్వాహ శుక్రం తే అన్యద్యజతం తే అన్యద్విశ్వరూపేహ నేద్యౌరివాసే విశ్వాహి మాయావసస్కధావో భద్రాతే పుష్ణహరాతిరస్తస్వాహ శుక్రం తే అన్యద్యజతం తే అన్యద్విశ్వరూపేహ నేద్యౌరివాసే విశ్వాహి మాయావసస్కధావో భద్రాతే పుష్ణహరాతిరస్తస్వాహ శుక్రం తే అన్యద్యజతం తే అన్యద్విశ్వరూపే అహని ద్యౌరివాసే విశ్వాహి మాయావసస్కధావో భద్రాతే పుష్ణహరాతిరస్తస్వాహ శుక్రం తే అన్యద్యజతం తే అన్యద్విశ్వరూపే అహని ద్యౌరివాసే విశ్వాహి మాయావసస్కధావో భద్రాతే పుష్ణహరాతిరస్తస్వాహ శుక్రం తే అన్యద్యజతంతే అన్యద్విశ్వరూపే అహని ద్యౌరివాసే విశ్వాహి మాయావసస్కధావో భద్రాతే పుష్ణహరాతిరస్తస్వాహ శుక్రం తే అన్యద్యజతంతే అన్యద్విశ్వరూపే అహని ద్యౌరివాసే విశ్వాహి మాయావసస్కధావో భద్రాతే పుష్ణహరాతిరస్తస్వాహ శుక్రం తే అన్యద్యజతంతే అన్యద్విశ్వరూపే అహని ద్యౌరివాసే విశ్వాహి మాయావసస్కధావో భద్రాతే పుష్ణహరాతిరస్తస్వాహ ఇంద్రాణి మాసునారుషు సుపత్ని మహమశ్రమం నహ్యస్యా పరంజనజరసామృతేవ స్వాహ ఇంద్రవృత్వే కారయేత్ శని హోమం యామి మమ సహకుటుంబస్య ప్రాణపీడ ఉపశాంతయే నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయా మార్తాండ సంభూతం తం నమామి శనైశ్చరం. వీరికి అధిదేవత వచ్చేసరికి యమధర్మరాజు అండి. అలాగే ప్రత్యధిదేవత వచ్చేసరికి ప్రజాపతి. అలాగే వీరికి అధిష్టాన దేవత వచ్చేసరికి ఉగ్ర స్వరూపమైనటువంటి పరమేశ్వర ఉగ్ర స్వరూపమైనటువంటి కాలభైరవుడు. వీరి ముగ్గురి అనుగ్రహం ఉన్న శనైశ్వర గ్రహం యొక్క అనుగ్రహం మనకి మన కుటుంబానికి పరిపూర్ణంగా ఉన్నట్లే. అతి ముఖ్యంగా వీరి యొక్క ప్రభావం నుంచి కొద్దిగా తప్పించుకున్నట్లే. ఎందుకంటే కొద్దిగా అంటున్నారు అంటే ప్రతి ఒక్కరి జీవితంలో కూడా కుజదోషం అనేది ఉండొచ్చు, ఉండకపోవచ్చు. కానీ అలాగే కాలసర్ప దోషం అనేది కూడా ఉండొచ్చు, ఉండకపోవచ్చు. కానీ ప్రతి ఒక్కరి జీవితంలో ఏలినాటి శని అనేది ఏడున్నర సంవత్సరాల పాటు ఖచ్చితంగా రావాల్సినదే. వారి యొక్క ప్రభావాన్ని వీరు అనుభవంలోకి తీసుకోవలసినదే. ఈ ఏడున్నర సంవత్సరాల పాటు కూడా పూర్వం చేసుకున్నటువంటి పుణ్య పాపాలని పరిగణలోకి తీసుకుని వీరి యొక్క ప్రభావం అనేది చూపెడుతూ ఉంటారు. ముఖ్యంగా అవడానికి పాపగ్రహమైనా కూడా ఒక గురువుగా భావిస్తే వీరు ఇచ్చేటువంటి సత్ఫలితాలని ఏ గ్రహము కూడా ఇవ్వలేదు. అంతటి శక్తివంతమైనటువంటి రెండవ గ్రహం శనైశ్వర గ్రహం. అలాగే వీరు అందించేటువంటి శుభ ఫలితాలు కూడా కఠినముగా ఉన్న భవిష్యత్తులో అత్యంత అనుకూలమైనటువంటి ఫలితాలను అందించే విధంగా ఈ ఏడున్నర సంవత్సరాలే చేస్తాయి.
అందుకని ఎటువంటి తెలిసి తెలియక చేసినటువంటి తప్పులని మన్నించి మమ్మల్ని మా మా కుటుంబాన్ని సంపూర్ణమైనటువంటి రీతిలో అనుగ్రహించండి స్వామి అని చెప్పి నమస్కారం చేసుకుంటూ, మీరు ఎంతటి పరీక్ష పెట్టినా కూడా దాన్ని తట్టుకుని నిలబడగలిగేటువంటి శక్తిని మాకు మా కుటుంబానికి ప్రసాదించండి అని చెప్పి నమస్కారం చేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని చేసుకుందాం. ఈ కార్యక్రమం జరిగేంత వరకు కూడా శనైశ్చరగ్రహాయ ఇదం నమమ అనుకుంటూ ఈ కార్యక్రమాన్ని చూస్తూ ఉండండి. ఓం శమగ్నిరగ్నిభస్కరచ్ఛన్నస్తపద సూర్యః శంవాతో వాతురపావశ్రుధ స్వాహ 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 శమగ్నిరగ్నిభస్కరచ్ఛన్నస్తపద సూర్యః శంవాతో మాతురపావశ్రుధ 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 స్వాహ యమాయ సోమగుం సుమిత యమాయ హుతాహభిః యమగుంభ యజ్ఞో గచ్చతి యజ్ఞదూతో రంగ్రత స్వాహ ప్రజాపతేన త్వదైతాన్ యన్యో విశ్వా జాతాని పరితా బభూవ యత్కామాస్తే జుహమస్తన్నోస్తు వయగ్విస్యామ పతయోరయీణాగ స్వాహ అధిదేవత ప్రత్యధిదేవత సహిత శనైశ్చరగ్రహాయ ఇదం నమమ. చెప్పండి. రాహ్వా అరిష్టేతు సంప్రాప్తే రాహు హోమం చ కారయేత్ రాహు హోమం ప్రవక్ష్యామి మమ సహకుటుంబస్య చక్షుః పీడ ఉపశాంతయే అర్ధకాయం మహావీరం చంద్రాదిత్య విమర్ధనం సింహిక గర్భ సంభూతం తం రాహుం ప్రణమామ్యహం. వీరికి అధిదేవత వచ్చేసరికి కామధేనువు అండి, అంటే గోవు. ప్రత్యధిదేవత వచ్చేసరికి సర్పము. అలాగే వీరికి అధిష్టాన దేవత వచ్చేసరికి సాక్షాత్తు ఇంద్రకీలాద్రి క్షేత్రం మీద స్వయంభువుగా వెలిసినటువంటి ఆ దుర్గాదేవత. వీరి ముగ్గురి అనుగ్రహం ఉన్న రాహుగ్రహం యొక్క అనుగ్రహం మనకి మన కుటుంబానికి ఉన్నట్లే అతి ముఖ్యంగా కాలసర్ప దోషంలో వీరిది సొగభాగం అనేది ప్రభావం కనబడుతుంది. కాలసర్పదోషం గురించి కూడా చాలా మంది వినే ఉంటారు. అలాగే చక్షుహు పీడ ఉపశాంతయ్య అని చెప్పి చెప్పుకున్నాం ధ్యాన శ్లోకంలో. చక్షువులు అంటే చెవులు అండి. ఒకరి మాట మనకి ఎలా వినబడుతోంది, మనం చెప్పేటువంటి మంచి మాట ఎదుటి వారు ఎలా అర్థం చేసుకోగలుగుతున్నారు అనేది రాహు యొక్క అధీనంలో ఉంటుంది. ఇల్యూజన్ ని, డామినెన్స్ ని క్రియేట్ చేసేది రాహు. అది మంచా చెడా అనేది ఆలోచన మనకు మంచి అవ్వచ్చు, ఎదుటి వారికి చెడవచ్చు. మనం మంచి చెప్తాము, ఎదుటి వారికి చెడుగా వినబడుతూ ఉంటుంది చాలా మందిలో. అది రాహు యొక్క అనుగ్రహం వల్ల మాత్రమే కలుగుతుంది. అలాగే శనీశ్వరుడి గ్రహం యొక్క తోడు కూడా దీని తోడవుతుంది. అలాగే అతి ముఖ్యంగా విదేశీయాన కారకం రాహుగ్రహం వల్ల సంభవిస్తుంది. అక్కడికి వెళ్ళి సత్ఫలితాలను పొందాలి అన్నా తిరిగి మళ్ళీ మన స్వదేశానికి ఆ ఆరోగ్యంగా తిరిగి రావాలి అన్న, సత్ఫలితాలతో తిరిగి రావాలి అన్న రాహు యొక్క అనుగ్రహం, అలాగే సూర్యుని యొక్క అనుగ్రహం తోడవ్వాలి. అందుకని వీరి అనుగ్రహం మనకి మన కుటుంబానికి పరిపూర్ణంగా ఉండాలి అని చెప్పి నమస్కారం చేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని మొదలు పెట్టుకుందాం. ఈ కార్యక్రమం జరిగేంత వరకు కూడా రాహుగ్రహాయ ఇదం నమమ అనుకుంటూ ఈ కార్యక్రమాన్ని చూస్తూ ఉండండి. ఓం కయానశ్చిత్ర ఆభవదూతి సదావృతసఖ కయా సజిష్ఠయా వృతా స్వాహ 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 ఆయంగో పృష్టిరక్రమే దుష్మన్ మాత్రం పునః పితరం చ ప్రయంఛవ స్వాహ. నమో అస్తు సర్పేభ్యో ఏ కే చ పృథివీమనో ఏ అంతరిక్షే ఏ దివితేభ్యః సర్పేభ్యో నమః స్వాహ. అధిదేవత ప్రత్యధిదేవత సహిత రాహుగ్రహాయ ఇదం నమమ. చూడు అక్కడ చెప్పండి అందరూ కూడా. కేత్వ అరిష్టేతు సంప్రాప్తే కేతు హోమం చ కారయేత్ కేతు హోమం ప్రవక్ష్యామి మమ సహకుటుంబస్య జ్ఞానపీడ ఉపశాంతయే ఫలాశ పుష్ప సంకాశం తారక గ్రహ మస్తకం రౌద్రం రౌద్రాత్మకం ఘోరం తం కేతుం ప్రణమామ్యహం. వీరికి అధిదేవత వచ్చేసరికి చిత్రగుప్తుల వారండి. అలాగే ప్రత్యధిదేవత వచ్చేసరికి బ్రహ్మగారు. అలాగే వీరికి అధిష్టాన దేవత వచ్చేసరికి సాక్షాత్తు శ్రీ మహాగణాధిపతి. వీరి ముగ్గురి అనుగ్రహం ఉన్న కేతు గణము యొక్క అనుగ్రహం మనకి మన కుటుంబానికి ఉన్నట్లే. అతి ముఖ్యంగా కాలసర్పదోష ప్రభావం ఉన్నవారు అమ్మవారికి అర్చన లేదా సప్తశతి హోమం గాని, దుర్గా ఆరాధన గాని, గణపతి హోమం గాని చేయించుకోమని చెప్పి చెబుతూ ఉంటారు. వీరి యొక్క ప్రభావం అనేది అధిష్టాన దేవతల ఆధీనంలో ఉంటుంది కనుక మనం వారికి నమస్కారం చేసుకుంటే వీరి యొక్క ప్రభావం తగ్గుతూ ఉంటుంది. అలాగే జ్ఞానపీడ ఉపశాంతయ్య అని చెప్పి చెప్పుకున్నాం. సకల జ్ఞానకారకులు ఎవరైనా ఉన్నారు అంటే అది కేతువు. సకల విద్యాకారకులు బృహస్పతి గ్రహం అని చెప్పి చెప్పుకున్నాం. సర్వశాస్త్రాలకి కారకం వహించేది శుక్రుల వారు అని చెప్పి చెప్పుకున్నాం. ఇవి అన్ని యోగించాలి అంటే జ్ఞానకారకుడైనటువంటి కేతు అనుగ్రహం కావాలి, బుద్ధి కారకుడైనటువంటి బుధుని అనుగ్రహం కూడా తోడవ్వాలి. అందుకని వీరి అనుగ్రహం మనకి మన కుటుంబానికి పరిపూర్ణంగా ఉండాలి అని. అలాగే ప్రధానంగా వైద్య వృత్తికి ప్రధాన కారకులు కూడా కేతువే. సకల ఉన్నత స్థాయి ఉద్యోగ విద్యలకి కూడా కారకం వహించేది కేతువే. అందుకే సకల జ్ఞానకారకుడైనటువంటి కేతు అనుగ్రహం మాకు మా కుటుంబానికి పరిపూర్ణంగా ఉండాలి అని చెప్పి నమస్కారం చేసుకుని ఈ కార్యక్రమాన్ని చేసుకుందాం. ఈ కార్యక్రమం జరిగేంత వరకు కూడా కేతు గణాయ ఇదం నమమ అనుకుంటూ ఈ కార్యక్రమాన్ని చూస్తుంది. ఎందుకంటే వీరు పంచముఖాలతో బహుముఖశాలిగా ఉంటారు కాబట్టి బహువచనంగా మనం గణము అనే సంబోధన చేయాలి. అలాగే శనైశ్చరుడు అనే సంబోధన చేయాలి. శనైహి అచరహ, వీరు చాలా నిదానముగా పయనం చేస్తూ ఉంటారట. అందుకని శనైహి అచరహ అని చెప్పి అన్నారు. అచరుడు అనే నామంతో శనైశ్చరుడు అనేది నామంతోనే మనం పిలవాలి. శని ఈశ్వరం అనేది మా నామంతో మనం పిలవకూడదు. అందుకని కేతు గణాయ ఇదం నమమ అనే నామంతో చూస్తూ ఉండండి. ఓం కేతుం గృణ్వన్న కేతవేపేశో మర్గ్యా అపేషతే ఏ సముషద్భరజాయథా స్వాహ. కేతుం గృణ్వన్న కేతవేపేశో మర్గ్యా అపేషతే ఏ సముషద్భరజాయథా స్వాహ. కేతుం గృణ్వన్న కేతవేపేశో మర్గ్యా అపేషతే ఏ సముషద్భరజాయథా స్వాహ. కేతుం గృణ్వన్న కేతవే పేశో మర్గ్యా పేషతే ఏ సముషద్భరజాయథా స్వాహ. కేతుం గృణ్వన్న కేతవేపేశో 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 మర్గ్యా పేషతే ఏ సముషద్భరజాయథా స్వాహ. కేతుం గృణ్వన్న కేతవే ఏషో మర్గ్యా పేషతే ఏ సముషద్భరజాయథా స్వాహ. సచిత్ర చిత్రం చితయం తమస్మే చిత్రక్షత్ర చిత్రతమం యోధాం చంద్రం డయింబురవీరం బృహంతం చంద్ర చంద్రాభిర్గణతే వస్వస్వాహ. బ్రహ్మా దేవానాం దవీః కవీనాం సర్వప్రాణాం మహిషో మృగాణాం శ్యేనో గృధ్రాణాకస్పతి సోమః పవిత్రమత్యేతిరేభన్ స్వాహ. సదేవతా ప్రత్యధిదేవతా సహిత కేతు గణాయ ఇదం నమమ. ఇక్కడ దాకా మనం అధిదేవత ప్రత్యధిదేవతతో పాటుగా నవగ్రహాలకు హోమం చేసుకున్నాం. లఘువుగా అధిదేవత ప్రత్యధిదేవతతో పాటుగా మృత్యుంజయానికి కూడా హోమం చేసుకుంటున్నాం. ఈ హోమం జరిగేంత వరకు కూడా మృత్యుంజయాయ ఇదం నమమ అనుకుంటూ ఈ కార్యక్రమాన్ని చూస్తూ ఉండండి. ఓం భూర్భువస్సు వస్త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారకం విబంధనాం మృత్యోర్ముక్షీమామృతాత్ స్వాహ. ఓం భూర్భువస్సు వస్త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారకం విబంధనాం మృత్యోర్ముక్షీమామృతాత్ స్వాహ. ఓం భూర్భువస్సు వస్త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారకం విబంధనాం మృత్యోర్ముక్షీమామృతాత్ స్వాహ. ఓం భూర్భువస్సు వస్త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారకం విబంధనాం మృత్యోర్ముక్షీమామృతాత్ స్వాహ. ఓం భూర్భువస్సు వస్త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారకం విబంధనాం మృత్యోర్ముక్షీమామృతాత్ స్వాహ. ఓం భూర్భువస్సు వస్త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీమామృతాత్ స్వాహ. ఓం భూర్భువస్సు వస్త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీమామృతాత్ స్వాహ. పరం మృత్యో నపరేహ పంథాంగిస్తే స్వైతరో దేవయానా ఆదో చక్షుష్మదే శృణ్వతే బ్రవీమే మానః ప్రజాకుండీరుషోమోద వీరాన్ స్వాహ. అపమృత్యుమపక్షుధమపేథశపథం జహేయథా నో అగ్నావహరాయస్మోషకం సహస్రనగ్స్వాహ. ఏతే సహస్రమయుతం వాషా మృత్యో మృత్యాయ హంతవే తాను యజ్ఞస్య మాయయా సర్వాన్వగిజామహే స్వాహ. మృత్యవే స్వాహ మృత్యవే స్వాహ స్వాహ. ప్రాణానాం గ్రంథిరసురుద్రమా అంతకః తేనాన్నేన యాయస్వా నమో రుద్రాయ విష్ణవే మృత్యుర్మే పాహి స్వాహ. సదాశివోం సర్వాపమృత్యుర్నశ్యత్యాయుర్వర్ధతాం దీర్ఘమాయుః. శించ మే మయశ్చ మే ప్రియంచ మే కామశ్చ మే కామశ్చ మే సోమనహశ్చ మే భద్రం చ మే శ్రేయశ్చ మే వస్యశ్చ మే యశశ్చ మే భగశ్చ మే ద్రవిణం చ మే యంతా చ మే ధర్తా చ మే క్షేమశ్చ మే ధృతిశ్చ మే విష్ణుం చ మే మహశ్చ మే సంవిచ్చ మే జ్ఞాత్రం చ మే సూశ్చ మే ప్రసూశ్చ మే శీరం చ మే లయశ్చ మే అర్థం చ మే మృతం చ మే యక్ష్మం చ మే నామయశ్చ మే జీవాతుశ్చ మే దీర్ఘాయుత్వం చ మే మిత్రం చ మే భయం చ మే సుగం చ మే శయనం చ మే సూషా చ మే సుదినం చ మే స్వాహ. ఆదిత్యాత్మనే శ్రీరుద్రాయ ఇదం న మమాలం పృథివీతత్వాత్మనే గంధం పరికల్పయామి నమః స్వాహ. అహం ఆకాశతత్వాత్మనే పుష్పం పరికల్పయామి నమః స్వాహ. యం వాయుతత్వాత్మనే ధూపం పరికల్పయామి నమః స్వాహ. రం తేజస్తత్వాత్మనే దీపం పరికల్పయామి నమః స్వాహ. వం అమృతతత్వాత్మనే అమృతనైవేద్యార్థే నవధాన్యాని నివేదయామి నమః స్వాహ. ఆసం సర్వతత్వాత్మనే తాంబూలాది సకల సర్వోపచార హవనాన్ పరికల్పయామి నమః స్వాహ. అధిదేవత ప్రత్యధిదేవత సహిత ఆదిత్యాది నవగ్రహ దేవతాభ్య ఇదం మమ. చెప్పండి అందరూ కూడా. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం పరమేశ్వర యత్పూజితం మయా దేవ పరిపూర్ణం తదస్తుతే అపరాధ సహస్రాణి క్రియంతే అహర్నిశం మయా దాసోయం ఇతి మాం మత్వా క్షమస్వ జనార్దన. దోసెట్లు రెండు కూడా యజ్ఞేశ్వరుని వైపు చూపించిన నాతో పాటుగా చెప్పండి. యస్వస్తి శ్రద్ధాం మేధాం యశః ప్రజ్ఞాం విద్యాం బుద్ధిం శ్రియం బలం ఆయుష్యం తేజః ఆరోగ్యం దేహి మే హవ్యవాహన శ్రియం దేహి మే హవ్యవాహన ఓం నమ ఇది. ఏదైతే సంకల్పం సంకల్పించుకుని ఈ యొక్క కార్యక్రమాన్ని మనం పరిపూర్ణంగా పూర్తి చేసుకున్నామో ఆ సంకల్పాన్ని ఒక్కసారి మనస్సును తలుచుకుని, అలాగే మీ గోత్రనామాలని మీ కుటుంబ సభ్యుల నామాలను కూడా మనస్సును తలుచుకుని మీ అనుగ్రహం మాకు మా కుటుంబానికి పరిపూర్ణంగా అనుగ్రహించేలాగా మమ్మల్ని ఆశీర్వదించండి స్వామి అని చెప్పి నమస్కారం చేసుకోండి. అనేన మయా కృతేన అధిదేవత ప్రత్యధిదేవత.